Welcome to MANATV. కర్నూలు కూటమి అభ్యర్థి టీజీ భరత్ను గెలిపించాలని బీజేపీ నాయకులు బివి సుబ్బారెడ్డి ప్రజలను కోరారు. జోహారాపురం టీడీపీ కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 8,75,000 కోట్ల రూపాయలు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చారని ఆయన తెలిపారు. 5 సంవత్సరాల వైసీపీ పాలనలో రాష్ట్రంలో ఎలాంటి అభివృద్ధి చోటు చేసుకోలేదన్నారు. ఆంధ్రప్రదేశ్లో నాణ్యత లేని మద్యం అమ్మి ప్రజల ప్రాణాలు బలి తీసుకున్నారన్నారు. భూ హక్కు చట్టం వల్ల వారసత్వంగా వస్తున్న భూమిపై ప్రజల హక్కు కోల్పోతున్నారని సుబ్బారెడ్డి తెలిపారు. కర్నూలు అభివృద్ధి చెందాలంటే టీడీపీ అభ్యర్థి టీజీ భరత్ను గెలిపించాలని ఆయన కోరారు.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఇప్పటికే దాదాపుగా అతను స్వతహాగా 8,75,000 కోట్ల అప్పును చేయడం జరిగింది. ఆ అప్పులో ఆయన ఏ ఒక్కరికి కూడా న్యాయం చేసింది ఏం లేదు. కాకతాళీయకంగా కొన్ని పథకాలకు ఇస్తూ అమ్మఒడికి ఇచ్చాడు. పనికిమాలిన మందులు మార్కెట్లకు తెచ్చి డిజిటల్ పేమెంట్ లేకుండా గతంలో చంద్రబాబు నాయుడు పీరియడ్లో ఒక క్వార్టర్, ఒక బ్రాండెడ్ క్వార్టర్ 70 రూపాయలు ఉండేది. దాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు 220 పైన అమ్ముతున్నాడు. ఆ 220 రూపాయలు ఇచ్చినా కానీ ఆ బ్రాండ్ షాప్ వానికి ఈ డబ్బుకి ఏం మందు వస్తే ఆ మందు ఇమ్మని అడగాల్సిందే తప్ప బ్రాండ్ గురించి చెప్పే అవకాశం లేదు. జగన్మోహన్ రెడ్డి మందు తాగితే యువకులందరికీ కూడా లివర్లు చెడిపోయి అందరికీ కూడా అనారోగ్యంగా తయారవ్వడం జరిగింది. ఆ ఒక్కటే కాదు, ఈ మధ్యనే ల్యాండ్ చట్టం, టైటిల్ చట్టం తెచ్చాడు. అది భారతీయ జనతా పార్టీ వాళ్ళే మాకు చెప్పారని చెప్పారు. కానీ భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఆ చట్టం చేయమని చెప్పేసి అడగడం జరిగింది. కానీ ఏ రాష్ట్రంలో కూడా ఇటువంటి నీచత్వంగా, అంటే ఒక సెంటు అమ్మాలన్నా డిఆర్ఓ దగ్గరికి పోవాలా, ఒక సెంటు కొనాలన్నా డిఆర్ఓ దగ్గర పోయి పర్మిషన్ తీసుకోవాలా. ఆ డిఆర్ఓ రేపు పొద్దున్న రాజకీయ నాయకుని కబంధాస్తాల్లో ఉంటాడు. ఆ రాజకీయ నాయకుడి దగ్గర పోయి లెటర్ తెమ్మంటే కనుక సెంటు అమ్ముకోవాల్సి వారి పిల్లలకు ఆరోగ్యం బాగాలేకుండా పెళ్లి చేయాలన్నా కానీ అమ్ముకోలేనటువంటి దుస్థితి చట్టం తెచ్చినటువంటి గొప్ప నాయకుడు మన జగన్మోహన్ రెడ్డి గారు. మరి మన ఆస్తులు మనం అమ్ముకోనికి అవకాశం లేనప్పుడు ఇక మనం బ్రతికి ఏం లాభం? అలాగే ఇంకో ఆయన చేల దగ్గర జగన్మోహన్ రెడ్డి రాయి, ఏమయ్యా ఆస్తులు మావి, మా అబ్బగారు ఇచ్చారు, మేము దాన్ని అనుభవించుకోవడానికి మా తండ్రి మాకు ఇచ్చాడు, నీ పేరుతో జగన్మోహన్ రెడ్డి రాయి అని ఇక్కడ వేయించుకోవడానికి సిగ్గనిపించలేదా? పాసుబుక్ పైన నీ ఫోటో ఏంది? నువ్వు 32 కేసుల లో ఉన్నటువంటి వ్యక్తి దొంగవు నువ్వు. దొంగని ఫోటో మేము పెట్టుకోవాలనా? ఎంత కర్మయా? ఏమి నువ్వు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నావు జగన్మోహన్ రెడ్డి గారు? పాసుబుక్ మీద నీ ఫోటో అయ్యింది, చేను దగ్గర నీ రాయి అయ్యింది, ఎక్కడ తీసుకుపోతున్నావు వ్యవస్థను? అంటే రేపు పొద్దున నువ్వు చేసిన అప్పులకు వీటన్నిటిని తాకట్టు పెడదామనే ఆలోచన చేసే ప్రజలారా, ఇటువంటి దుర్మార్గుని కనుక మనం ఓటు వేస్తే మన భవిష్యత్తు ఉండదు, మన పిల్లల భవిష్యత్తు ఉండదు. ఇప్పటికే రాష్ట్రం చాలా వెనుకబడి ఉంది, పెట్టుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి పట్టిన దరిద్రం జగన్మోహన్ రెడ్డి. ఈరోజు చెత్త పన్ను, నువ్వేమి పన్ను ఏది? కరెంటు బిల్లు 10 సార్లు పెంచినావు, నానాక ట్యాక్సులు నెత్తి మీద పెట్టినావు, అమ్మఒడికి ఇచ్చి నాయనబుడికి 72,000 వసూలు చేస్తున్నావు. నీవు పెట్టిన పథకాలలో అన్నింటిలో కూడా నీకు ఆదాయమే ఉంది కదా. ఇసుక డిజిటల్ పేమెంట్ లేదు, మందు డిజిటల్ పేమెంట్ లేదు, కరెంటు బిల్లు నీ ఇష్టం వచ్చినట్టు వేస్తున్నారు. ప్రజలను మీరు రాజకీయ నాయకులు బాగుపరచనీక, ప్రజలను నాశనం చేయనీక ఆలోచన చేయండి. అందుకే కర్నూలు ప్రజలకు నేను నమస్కరిస్తూ చెప్తూ, భరత్ గతంలో కూడా వాళ్ళ తండ్రి దగ్గర నుంచి కూడా ఏదైనా కానీ కర్నూలు టౌన్కు ఎంతో సహాయంగా ఉన్నారు. చాలా ఆర్థికంగా లేని వాళ్ళకు కూడా సహాయం చేస్తూ వస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు నిలబడినటువంటి వైఎస్ఆర్సీపీ అభ్యర్థి గుంటూరు అభ్యర్థి అంటే మనం అంత పనికిమాలిన వాళ్ళమా? ఎక్కడో ఉన్న వాళ్ళని తెచ్చి పెట్టి మనం ఓట్లు వేసి ఇంకా చెత్త పనులు వేయించుకన్నా భరత్కు ఓటు వేయండి. భరత్ అనే వ్యక్తి యువకుడు, మనకి ఏ సమస్య వచ్చినా స్థానికంగానే ఇంటి దగ్గరికి వెళ్ళి మాకు సహాయం చేయమంటే ఒకవేళ అంత చేయకపోయినా ఎంతో.